సాంకేతికతతో రేషన్ దుర్వినియోగానికి అడ్డుకట్ట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రజెంట్ కార్డులు, రేషన్ కార్డులు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రేషన్ కార్డులు అయితే పంపిణీ జరుగుతుంది కదా. ఈ రేషన్ కార్డుల వల్ల ఉపయోగం ఏంటంటే ప్రభుత్వానికి అయితే పక్కాగా ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో రేషన్ డీలర్లు కావచ్చు, లేదంటే మధ్యవర్తులు కావచ్చు, మీ రేషన్ ఏదైతే సెప్టెంబర్ 1 నుంచి ఇచ్చే రేషన్ అయితే ఉందో ఈ రేషన్ దుర్వినియోగం కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలిసిపోతుందన్నమాట ఈ రేషన్ కార్డుల వల్ల. ఎందుకంటే ముఖ్యంగా ఈ రేషన్ కార్డు వల్ల ప్రాబ్లం ఏంటంటే, అంటే మనకి ఉపయోగం ఏంటంటే లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు ఏవైతే పంపిణీ చేశారో ఈ స్మార్ట్ రేషన్ కార్డులో QR code అనేది పొందుపరచడం అయితే జరిగింది. రేషన్ తీసుకున్న వెంటనే ఈ సమాచారం కేంద్ర కార్యాలయానికి అయితే వెళ్ళిపోతుందన్నమాట. రాష్ట్రంలో 1,46,00,000 మంది కుటుంబాలకు ఈ రేషన్ కార్డులు అయితే ప్రజెంట్ పంపిణీ చేస్తూ ఉన్నారు కదా. రాబోయే రోజుల్లో రేషన్ దుకాణాల ద్వారా గోధుమలు కూడా పంపిణీ చేయబోతున్నారు. రేషన్ డీలర్ల వద్ద ఉన్న ఈ పోస్ట్ యంత్రాల ద్వారా ఎప్పుడైతే ఈ కార్డులు అయితే కనెక్ట్ అయినాయో నెంబరు వెంటనే అది కేంద్రంకి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. సెంట్రల్ అంటే రాష్ట్రంలో ఉన్న అమరావతి కేంద్రంకి అయితే వెళ్ళిపోతుంది. దాన్ని బట్టి పేరుతో సహా తెలిసిపోతుంది అనమాట, ఎవరు తీసుకుంటున్నారు ఏంటి, ఎవరు తీసుకోలేదు ఏంటి రేషన్ అనేది. ఈ కొత్త కార్డుల వల్ల ప్రభుత్వానికి బాగా ఉపయోగం అయితే అవుతుంది. దళారు అంటే మధ్య రకంగా రేషన్ బియ్యం వేస్ట్ అవ్వకుండా పనిచేస్తుంది. అలాగే రేషన్ ఎవరు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకోలేదు, వరుసగా ఎవరైతే 3 నెలలు తీసుకోకపోతే వారి రేషన్ కార్డులు అయితే రద్దు చేసే సాంప్రదాయం ఉంది కాబట్టి అవి కూడా తెలుస్తాయన్నమాట. అందువల్ల కొంతవరకు లబ్ధిదారులు కూడా అలర్ట్గా అయితే ఉండాలి కొత్త రేషన్ కార్డుల వల్ల. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.